KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
పోలే ఇక్కడ ఆపేశారు. ఎండన్నా వెన్న ఎండలో నిలబడతారు, ఇళ్ళ దగ్గర నిలబడతా. రాండి, ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి.
సార్ చూడండి సార్.
అసలు ఏమన్నా ఇంత హౌసింగ్ ఏ క్లాస్? అమ్మ ఒడి వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా?
ఇంజనీరింగ్
మ్యాపింగ్ చేసానా?
కొందరు కట్టుకున్నారు మేడం, కొందరు కట్టుకోలేదు మేడం. ఎస్టీలు కట్టుకోలేదు.
రాండి, అందరు ఇటు రాండి, ఇంకోసారి వస్తా. చెప్పు గట్టిగా.
కొత్తవి పెట్టున్నాము, అవి వస్తే మేము కట్టుకోవాలనుకున్నాం. ముందు వచ్చేసి పాత బిల్లులు పెట్టారు, అవి వాళ్ళకి సరిపోలేదని కట్టుకోవాలి కొంతమంది.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు పెన్షన్ ఏమైనా వస్తుందా? పిల్లలు ఉన్నారా ఎవరన్నా చదువుకున్న పిల్లలు? తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందన్నా? మ్యాపింగ్ ఉందా వంశీ? లోపలికి రండి, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. దా దా దా.
చూడమ్మా మేడం.
సైడ్.
ఏమనలేదు. పెన్షన్ వచ్చిందా? పిల్లలు ఉన్నారా?
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కోవూరు ఎన్ఎస్ఆర్ కాలనీలో ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వెళ్ళడం జరిగింది. స్థానిక నాయకులు, ఇక్కడికి విచ్చేసిన స్థానిక తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మీకు అందరికీ తెలుసు, మనము ఏదైతే ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో సూపర్ 6 పథకాలు అయితేనేమి, ఇలాంటివన్నీ ఏవైతే చెప్పామో అవన్నీ ఆల్మోస్ట్ 80% వరకు ఈరోజు మనం చేసుకున్నాము. అవి ప్రజలకందరికీ అందుతున్నాయా, అర్హత కలిగిన వాళ్ళకి అందుతున్నాయా లేదా అని ముఖ్యమంత్రి గారు ఇంటింటికి వెళ్ళి కనుక్కోమండం జరిగింది. అందుకే ప్రతి నాయకుడు, కేఎస్ఎస్ నాయకుడి నుంచి, బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి, బూత్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, కో కన్వీనర్ల దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏమేం కావాలో తిరిగి మనం వాళ్ళకి అందుబాటులోకి తెచ్చే విధంగా మనం ఈ ప్రోగ్రామ్ని చేసుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ప్రజలకి, పేద ప్రజలకి మంచి జరగాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు మనము ముందుకెళ్తున్నాం. మనం అందరము అనుకున్నట్టే ఫస్ట్ గవర్నమెంట్ రాగానే ఏదైతే చెప్పామో ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని అది చేశాము. 4000 పెన్షను అవ్వాతాతలకి, డిజేబుల్ పెన్షన్ 15,000, దివ్యాంగులకి 6,000, 1వ తేదీ కల్లా ప్రజల్లోకి వెళ్ళి ప్రజా నాయకులు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే అక్కడికక్కడే మనం సాల్వ్ చేసుకునే అవకాశం కూడా మనకందరికీ కల్పించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి అందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనం అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాము. ఎంతోమంది భవన కార్మికులు ఇక్కడ ఈరోజు ఈ కాలనీలో తిరిగితే ఎంతోమంది బేల్దార్ వాళ్ళు కానీ, హౌసింగ్లో కూలికి వెళ్ళే వాళ్ళు కానీ ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి అందరికీ లబ్ధి చేకూరడం జరిగింది. అదేవిధంగా దీపం 2 పథకం కింద మనం గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం జరిగింది. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇచ్చుకోవడం జరిగింది, 10,000 నుంచి 20,000 వరకు. అదేవిధంగా తల్లికి వందనం, స్కూళ్ళు తెరవంగానే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఈరోజు ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఏ కాలనీకి పోయినా ముగ్గురు నలుగురు పిల్లలున్న వాళ్ళు కూడా తల్లికి వందనం మాకు వచ్చింది అని సంతోషంగా వాళ్ళు తెలియజేస్తున్నారు. తల్లికి వందనం ఇచ్చేసి వదిలేయడం కాకుండా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు విద్యలోనే విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొస్తూ ప్రతి క్లాస్కి ఒక టీచరు అనే కాన్సెప్ట్ తీసుకొస్తూ మధ్యాహ్నం డొక్కా సీతమ్మ భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్స్ అత్యంత నాణ్యతతో ఇవన్నీ ఇస్తూ పేరెంట్స్కి, టీచర్స్కి, పిల్లలకి మధ్య సమన్వయం కుదురుస్తూ వాళ్ళ చదువుల గురించి తెలుసుకుంటూ ఎంతో ఇంట్రెస్ట్ చూపుతూ ఈ విద్యా రంగాన్ని సంస్కరణల వైపు రాబోయే రోజుల్లో ఈ విద్యార్థులే మన భవిష్యత్తు అనే విధంగా పునాదులు వేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా ఎన్నో గుంటల పడి 5 సంవత్సరాలు తట్ట మట్టి కూడా వేయకుండా ఉన్న ఈ రోడ్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వల్ల ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అయితేనేమి, 15th finance funds అయితేనేమి, ఇవన్నిటిలో మనం ప్రతి ఊర్లో కూడా, ప్రతి గ్రామంలో కూడా పల్లె పండుగ అనే దాంతో మనం రోడ్లు వేసుకోవడం జరిగింది. ఎంత రోడ్లు వేసినా గత 5 సంవత్సరాల్లో రోడ్లే వేయకుండా ఉండిన దానివల్ల ఇక్కడ ఈరోజు ఈ ఎన్ఎస్ఆర్ కాలనీలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే మనకు వచ్చే డబ్బుల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వస్తున్నాం. ప్రతి దగ్గర దాన్ని అలొకేట్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ కొంచెం వేసాం, కానీ ఇంకా కొంచెం మోకాడు లోతులో నీళ్ళల్లో మహిళలు ఇప్పుడే అందరూ చెప్పారు వాళ్ళకి కాలువలు కావాలని, అదేవిధంగా రోడ్లు కావాలని. మేము వాన వస్తే ఇంత ఇదమ్మా మా పరిస్థితి అని నాకే చూపించారు, నేనే చూశాను ఇప్పుడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా మీకు ఏ అయితే నేను మాట ఇచ్చానో అవన్నీ కూడా చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్న మహిళలకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనము